హాయ్ అండి, నేను వచ్చేసా. Welcome back to my channel Asha Palleturu Pilla vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా ముందుకు వెళ్తాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఫ్రెండ్స్, మాకైతే క్రిస్మస్ దగ్గర పడిపోయింది కదా, అయితే పెయింటింగ్ అయితే వేపించేసాను అన్నమాట. సామాన్లు అన్నీ తోమేసుకొని ఎత్తి పెట్టేసుకుంటున్నా. మా ఇద్దరు అక్కలు పెళ్ళి అవ్వకముందు అయితే కొన్నారన్నమాట ఈ సామాన్లు. పెళ్ళి అయిన తర్వాత వాళ్ళైతే పట్టుకెళ్ళలేదు. పెద్ద అక్క వాళ్ళకి సారి పెట్టలేదు, అయినా సరే వాళ్ళు వద్దన్నారని చెప్పేసి తీసుకెళ్ళలేదు. ఇంకా చాలా సామాన్లు అయితే వాడేసామన్నమాట. చాలా సామాన్లు ఉండేవి. ఇవి వాడేవి లేవు, ఏడ్చేది లేదు. కానీ ప్రతిసారి తోమడం, ఎత్తి పెట్టడం, తోమడం, ఎత్తి పెట్టడం అన్నమాట. సరదా తీరుతుంది. నాకు ముందే ఎక్కువ పని చేత కాదు, కానీ తోమి పెట్టవలసి వస్తుంది. ఇంత తక్కువ ఉంటేనే నేను చేయలేకపోతున్నాను అంటున్నాను. ఇంకా ఎక్కువ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా అవన్నీ ఎలా తోముకుంటారు? ఒక్కొక్కరికి మూడేసి రోజులు ఉంటాయి సామాన్లు. మా చిన్నక్కకైతే చాలా సామాను ఉన్నది. అప్పుడైతే నేను వెళ్ళి సాయం చేసేదాన్ని. ఇప్పుడైతే వెళ్ళడానికి అవ్వట్లేదు అనమాట. నా పని నాకు సరిపోతుంది. అలాగే అక్క 4-5 రోజులు అయితే చేసుకుంటుంది. ఎవరైనా వస్తే వాళ్ళ చేత అయితే చేయించుకుంటుంది అనమాట. ఇన్నాళ్ళైతే ఇద్దరమే కలిసి అయితే చేసేసేవాళ్ళమి. అయితే పెయింటింగ్ సేమ్ కలరే వేయించాను, ఎందుకంటే మళ్ళీ మార్చాలంటే ఎక్కువ అమౌంట్ అవుతుంది. అసలు ఈ ఇయర్ అయితే నేను పెయింటింగ్ వేయించాలని అనుకోలేదు. కాకపోతే చాలా అనుకున్నాను కదా ఈ డిసెంబర్ నెలలో చేద్దామని, అవన్నీ ఆగిపోయాయి అన్న బాధలో కనీసం పెయింట్ అన్నా వేయించుకుంటే కొద్దిగా హ్యాపీగా క్రిస్మస్ చేసుకుందామని చెప్పేసి అయితే పెయింటింగ్ వేయించాను. అందులో కూడా నాన్న అయితే కొద్దిగా నా మీద కోప్పడ్డాడు. కాసేపు మూడ్ ఆఫ్ అయింది, కానీ మళ్ళీ రిలీఫ్ అయ్యానమాట. నాన్న కూడా కూల్ అయ్యారు. అయితే ఈ 4 డేస్ అయితే చాలా పనులు ఎక్కువైపోయినాయి. సామాన్లు తోముకోవడం, పెయింటింగ్ వాళ్ళకు వంటలు చేసి పెట్టడము, ఇంట్లో పనులు చేసుకోవడం, పశువులు చూసుకోవడం, సరదా తీరిపోయింది నాకైతే. నడుము రాలేదు అసలు. సేమ్ కలర్ వేయించడం వల్ల నాకేమో లుక్ అనిపించలేదు, అంత కొత్త అని అనిపించలేదు. ఎందుకంటే ఎప్పుడు చూసేదే కదా, దాని మీద దీనికి తేడా ఏముంది అనుకుంటా అప్పుడుది డల్గా ఉంది, ఇప్పుడు కొద్దిగా చేంజ్ అయింది. నాకు గోడలు బోర్డర్స్ కంటే పైన రేకుకి వేశారు, అదైతే చాలా బాగా నచ్చిందన్నమాట. ప్యూర్ వైట్ కాబట్టి నాకు అదొక్కటే నచ్చింది. అయితే సామాన్లు అయితే ఇలా పెట్టేశాను. పక్క అరమరలో ఇంకా బయట ఉన్నాయి, అవి తోమి ఆరబెట్టి తుడిసి అప్పుడైతే పెట్టాలి. పై రేకు అయితే నచ్చిందనమాట నాకైతే. ఇంకా చాలా పనులు ఉన్నాయి బ్యాలెన్స్, అవన్నీ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అయితే చేసుకుంటా. మధ్యలో అయితే అలిగేసి అక్కాల ఇంటికి వెళ్ళిపోయాను కదా, మరుసటి రోజు అయితే కిటికీలకి అయితే వేయడానికి అయితే వచ్చారు. అయితే ఇలా ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మాకు అప్పు లేదు, ఆస్తి లేదు. ఎప్పుడైనా మన తాగొచ్చి తిడుతూ ఉంటేనే బాధ అనిపిస్తుంది తప్ప లేదంటే మేము చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటాము. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకు, అమ్మ, అక్క, చెల్లి అలాంటి వాళ్ళు ఉంటే బాగుండు పక్కన. కానీ వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయి మా అక్క వాళ్ళు ఒకరింటికి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినారు. కాకపోతే నా దగ్గర ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఒక్కొక్క టైంలో చాలా బాధపడతాను. తర్వాత మళ్ళీ నాకు నేనే సముదాయించుకొని కూల్ అవుతాను అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ మాత్రం చేయండి.